అక్కడ ప్రతిపక్ష నాయకుల టెలిఫోన్లు ట్యాపింగ్ చేసినాం, హుజూరాబాద్ ఎన్నికల్లో కూడా ఫోన్ చేసినాం, మునుగోడు ఉప ఎన్నికల్లో కూడా ప్రతిపక్షాల నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేసినామని పోలీసు ఉన్నతాధికారుల ముందు అంగీకరించినట్టు అన్ని దినపత్రికల్లో, అన్ని టీవీ ఛానళ్లలో కూడా వార్తలు వస్తున్నాయి. నేను ఈ మాట ఇయ్యాల చెప్పలే. దుబ్బాక ఉప ఎన్నిక అయిపోయిన తెల్లారే నేను ఇదే డీజీపీ కార్యాలయానికి వచ్చి నా ఫోన్లు ట్యాప్ చేసిండ్రు, పోలీస్ అధికారుల మీద చర్య తీసుకోమని దరఖాస్తు ఇస్తే ఆ రోజు ప్రభుత్వం స్పందించలేదు. రఘునందన్ రావు నవంబర్ 2020లో నా ఫోన్లు, నా కుటుంబ సభ్యుల ఫోన్లు విన్నారని నేను ఏదైతే ఆరోపించిందో అదే నిజమని ఇప్పుడు జరుగుతున్నటువంటి టెలిఫోన్ ట్యాపింగ్ కేసులో బయటకు వచ్చింది. కాబట్టి నేను మీ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, తెలంగాణ హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి రెండు విషయాలు డిమాండ్ చేస్తాను. ఒకటి, అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు ప్రమేయం లేకుండా ఏ పోలీసోడు కూడా టెలిఫోన్ ట్యాపింగ్ చేయలేదు. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికల్లో మా దుబ్బాకకు ఇన్ఛార్జిగా పనిచేసింది ఎవరంటే హరీష్ రావు అనేటువంటి మంత్రి. సో ఈ కేసులో మొదటి ముద్దాయి ఎవరు కావాలంటే చంద్రశేఖరరావు మొదటి ముద్దాయి, హరీష్ రావు రెండో ముద్దాయి, మూడో ముద్దాయి అప్పటి మా జిల్లా కలెక్టర్ వెంకట్రామరెడ్డిని మూడో ముద్దాయిగా చేర్చినారు.
సేమ్ అదే కదా, అదే మ్యాటర్ కదా. ఒకటే ఫోటో తీసుకుంటారు.
ఈరోజు రాష్ట్ర డీజీపీ గారికి దరఖాస్తు ఇచ్చినాం, రిసీవ్డ్ కాపీ తీసుకున్నాం.
అన్న నేనే కొట్టిచ్చేస్తాను.
కనీసం ఈ రోజన్నా ఒక నిష్పక్షపాతమైనటువంటి విచారణ జరిపించమని మేము పోలీసు ఉన్నతాధికారులను అప్పీల్ చేస్తున్నాం. ఎందుకు నిష్పక్షపాతమైనటువంటి మాట ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నాకైతే ఒకటి మీకైతే ఒకటే చూడండి. 2020 నవంబర్లోనే మీకు అందరు గుర్తుండాలి, బేగంపేటలో ₹1 కోటి పట్టుకొని కారును సీజ్ చేసి దాంట్లో రఘునందన్ రావుని, ఇప్పుడు గౌరవ చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి గారిని కూడా ముద్దాయి చేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇన్వెస్టిగేషన్ ఒక అడుగు ముందుకోలేదు. అట్లే ఉంది ఎఫ్ఐఆర్. ఇలా నేను వివేక్ వెంకటస్వామి గారిని కాంగ్రెస్ పార్టీ అధికార ఎమ్మెల్యేని గౌరవనీయులు మునుగోడు ఎన్నికల్లో ఫోన్ ట్యాపింగ్ తోటి ఓడిపోయి ఎక్కడికక్కడ పైసలు ఖర్చు పడ్డ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని, ఆ ఇద్దరిని కూడా నేను అప్పీల్ చేస్తా ఉన్నాను.
అదే ఇలా మేము ప్రతిపక్షం కావచ్చు, మీరు చర్య తీసుకునేటువంటి పార్టీలో ఉన్నారు, అధికారంలో ఉన్నారు. కాబట్టి మీరు కూడా దయచేసి వచ్చి మళ్ళా కంప్లైంట్ ఇవ్వండి. Let the case be investigated. Munugode tapping కూడా ఇన్వెస్టిగేషన్ జరగాల్సింది. ఒక డిఎస్పీలో, ఇద్దరు అడిషనల్ ఎస్పీలో, ఇంకో ఎస్పీను అరెస్ట్ చేసి కేసు ముగించొద్దని నేను పోలీస్ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అప్పటి డీజీపీ ఎవరైతే ఈ ఇన్స్ట్రుమెంట్స్ కొన్నాడో, ఎవరు కొన్నారు, ఏ దేశంలో కొన్నారు, ఎన్ని పైసలు కొన్నారు, కొనేటందుకు అమెరికాకు పోయినా డిఎస్పీ ఎవరు, కొనేటందుకు అమెరికాకు పోయినా ఆ డిఎస్పీతో పాటు పోయినా అప్పటి డీజీపీ పిఏ ఎవరు? ఒక పిఏ అమెరికాకు పోతాడా? ఒక పిఏ డివైస్ కొంటాడా? ఇదా ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. 1200 మంది పిల్లగాళ్ళు చచ్చిపోయి తెచ్చుకున్న తెలంగాణలో మా ఆత్మాభిమానాన్ని కాదని తెలంగాణ ఉద్యమకారుల ఫోన్లో ట్యాపింగ్ చేసినటువంటి చంద్రశేఖరరావు, హరీష్ రావు, కేటీఆర్, జోగినిపల్లి సంతోష్ అనే ఈ దుర్మార్గులని వెంటనే ముద్దాయిగా చేసి రిమాండ్ చేయించాలని చెప్పి నేను రాష్ట్ర డీజీపీ గారిని కోరడం జరిగింది. నాకు నమ్మకం ఉంది తెలంగాణ పోలీసులు మంచిగా పనిచేస్తారని, డీజీపీ గారు కూడా నిష్పక్షపాతంగా విచారణ చేస్తారని నేను నమ్ముతున్నా. నా ఎఫ్ఐఆర్ నవంబర్ 2020 చంద్రశేఖరరావు, హరీష్ రావు, వెంకట్రామిరెడ్డిల మీద సెపరేట్ ఎఫ్ఐఆర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయమని అడిగిన చేస్తారనే నమ్మకం నాకుంది. నిన్న నాలాగనే ఇంకో తెలంగాణ ఉద్యమకారుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి కూడా దరఖాస్తు ఇచ్చిపోయింది. ఇవాళ ఇంకో బాధితుడు మహేశ్వరం నుంచి పోటీ చేసిండు, సబితా ఇంద్రారెడ్డి మీద పోటీ చేసిండు, మా పార్టీకి వెళ్ళి పోటీ చేసిండు, అందెల శ్రీరాములు అని బీజేపీకి వెళ్ళి పోటీ చేసిండు. 2 సార్లు మహేశ్వరంలో సబితా ఇంద్రారెడ్డి గారికి గట్టి పోటీ ఇచ్చిండు మిత్రుడు అందెల శ్రీరాములు. ఇట్లా మా అందరి ఫోన్లు ట్యాప్ చేసింది. కాబట్టి ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క ఎఫ్ఐఆర్ ప్రత్యేకంగా కట్టమని నేను డీజీ గారిని సవినయంగా అప్పీల్ చేసిన. మా మాట మన్నించి సెపరేట్ ఎఫ్ఐఆర్లు కట్టి ముద్దాయిలను అరెస్ట్ చేస్తారని నాకు విశ్వాసం ఉంది. ఒకవేళ మా నమ్మకాన్ని పోలీస్ శాఖ వమ్ము చేస్తే ఇంకో విషయం కూడా తెలిసింది మీడియాలో, కొందరు జడ్జిల ఫోన్లు కూడా విన్నారట ఈసారి, హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా విన్నారట. అందుకని కొద్దిగా అయితే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ వస్తున్నారు, 5 గంటలకు తెలంగాణకు వస్తున్నారు, హైకోర్టు బంగ్లాకి భూమి పూజ చేస్తాను. తెలుగు మాట్లాడే మా తెలంగాణ జడ్జీలారా, ఆ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కన్నా చెప్తుంది, మీ జడ్జీల ఫోన్లు కూడా కొంతమంది చంద్రశేఖరరావు ఆదేశాల మేరకి పోలీసు వాళ్ళు విన్నారు. కాబట్టి now my sincere request to the honourable chief justice of India, Illegal tapping is done in Telangana. This is not only the allegation of Raghunandan Rao. This was the allegation of Andhra Pradesh Chief Minister Mr. Nara Chandrababu Naidu also. So now I demand the Chief Justice of this country to provoke, to instigate and to order the Telangana DGP to involve in this matter and kindly make a free and fair inquiry in the comprehensive manner, not in the piecemeal manner. This is my humble request to the Honorable Chief Justice of India, because these phones were not only used in Telangana. Karnataka election ఉంటే ఈ డివైస్ బీదర్ పోతుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ ఉంటే ఈ డివైస్ సూర్యాపేట కోదాడ మధ్య పోయి ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేల ఫోన్ ఇస్తుంది. దీని వైశాల్యం తెలంగాణ ఎల్లలు దాటి కర్ణాటకలో కుమారస్వామి కోసం, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కోసం, ఇట్లా వాళ్ళ ఇష్టం ఉన్న దోస్తుల కోసం చేసి ప్రొఫెసర్స్ బ్లాక్మెయిల్ చేసి రియాల్టర్లను బ్లాక్మెయిల్ చేసి. అన్న మీకు ఒక మంచి మాట చెప్తా, ఒక ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాడు, ఆయన మీద వీళ్ళ కన్ను పడ్డది, నెంబర్ 2దో నెంబర్ 3దో కన్ను పడ్డది. ఆయన ఇంటికి పోలీసు వాళ్ళని పంపి ఇంట్లోకి వెళ్ళి 2 కోట్ల క్యాష్ ఎత్తుకొచ్చి పంచనామా చేయలే, కేసు చేయలే, 2 కోట్లు తీసుకుపోయారు పోలీసు వాళ్ళు. తరువాత వాళ్ళు ఇంట్లో తుపాకులు పెట్టి 13 కోట్లు నగదు ఎలక్ట్రల్ బాండ్స్ కొరికిచ్చారు. మన పేపర్లలో వచ్చింది ఆ కంపెనీ. అదృష్టం ఏంటంటే ఇవాళ ఆయన టీవీ ఛానల్ ఓనర్ అయింది. పేరు చెప్పడం నాకు మంచిగా ఉండదు. జర మీరే ఎంక్వైరీ చేయరన్నా, ఫోర్త్ ఎస్టేట్ అన్నా మీరు. మేము తప్పులు చేస్తే, రాజకీయ నాయకులు చట్టాలు చేస్తే తప్పులు చేస్తే, కార్యనిర్వాహక వ్యవస్థ తప్పు చేస్తే, జ్యుడిషియరీ తప్పు చేస్తే స్క్రూటినీ చేయాల్సినటువంటి మా మీడియా మిత్రులకు మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. మీడియా మిత్రులు ఇళ్ళకి వెళ్ళి కూడా తుపాకులు పెట్టి పైసలు ఎత్తుకుపోతున్నాము. అందుకని ఒకసారి దయచేసి ఆలోచించి ఆ టీవీ ఛానల్ యజమాని కూడా దయచేసి వెంటనే వచ్చి కంప్లైంట్ ఇవ్వాలని, రేపు కంప్లైంట్ ఇవ్వాలని నేను వారికి కూడా అప్పీల్ చేస్తా ఉన్నా. ఇంకో 4 రోజులు చూస్తా, ఆయన ముందుకు రాకపోతే ఆయన పేరు కూడా నేనే బయట పెడతా. టీవీ ఛానల్ పేరిట హరీష్ రావు అనేటువంటి బినామీ ఒక టీవీ ఛానల్ వాళ్ళ దగ్గర ఎట్లుంటాయండి? పోలీసులు రికార్డు చేసినటువంటి సీడీలు ఒక టీవీ ఛానల్ ఎట్లా దొరుకుతాయి? ఎందుకు సీజ్ చేయొద్దు మీ ఛానల్? ఎందుకు రిమాండ్ చేయొద్దు నిన్ను? ఏం చేస్తారు పోలీసు వాళ్ళు? 100 రూపాయలు దొంగతనం చేస్తే ఎక్కువ చేస్తారు కదా లోకల్ లాకప్లో. ఇల్లీగల్ గా రికార్డు చేసినటువంటి సీడీలు, డివైసులు ఒక టీవీ ఛానల్లో దొరికితే ఏం చేస్తుంది తెలంగాణ పోలీస్? మాకు భద్రత ఇయ్యరు. ఏంది మీరు ఇంటికి రింగ్ టోన్ ఏంది? భద్రత మాదే, బాధ్యత మాదే. అయ్యా డీజీపీ గారు, మాకు భద్రత ఇయ్యండి, మాకు బాధ్యత తీసుకోండి, ముద్దాయిల్ని అరెస్ట్ చేయండి, ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయండి, చేయకపోతే కోర్టును ఆశ్రయిస్తాం, లీగల్ రెమెడీ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.